హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. First of all అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మన షేర్ ఖాన్ ప్రపంచం అయితే ఇంతవరకు వచ్చింది. వీటిని చాలా జాగ్రత్తగా గాబుల్లో వేసి కొంత ఏజ్ వరకు సరైన ఫీడ్ ఇచ్చుకుంటూ ఎంత దూరం అయితే తీసుకురాగలిగాను. ఇంక ఇక్కడి నుంచి ఏంటంటే అన్నీ ఒకే దగ్గరే కలిపి ఉండవు అనమాట, ఒకదానికొకటి తప్పినకైతే సిద్ధపడుతున్నాయి. సో అందుకని వీటిని ఇలాగా ఫ్రీ ప్లేస్లో వదిలేయాల్సి వస్తుంది. ఏమాత్రం కలిపి ఉంచితే మాత్రం షేర్ ఖాన్ పిల్లలు ఉన్నాయి కదా, తెల్లవన్నీ కలబడుతున్నాయి. సో అందుకని వాటిని ఫ్రీగా వదిలాను. కానీ కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని అలాగా ఫ్రీగా అయితే వదులుతాను. కాంపౌండ్ దాటి అయితే బయటికి వెళ్తాం, ఎందుకంటే మీ అందరికి తెలిసిందే, బయటికి వెళ్ళిపోతే శత్రువులు అయితే రెడీగా ఉంటాయి. మా బంటిగాడు చూడండి, వీడికి ఎదురుగానే షేర్ ఖాన్ ఉన్నాడు. సో ఇక మా వాడు ఎప్పుడెప్పుడు తాడు తెంచేసుకుని వెళ్ళిపోదాం అని చెప్పి ఎదురెదురు చూస్తున్నాడు. వీడికైతే కొద్దిగా స్ట్రాంగ్గానే కట్టాను. యాక్చువల్లీ అది వచ్చేసి మనకి 40 రూపీస్ అలా ఉంటాయి. కొంతమంది అడుగున్నారు నన్ను. చిన్నవి అనుకుంటే 25 రూపీస్, 20 రూపీస్లో అలా దొరుకుతాయి తాళ్ళు. కొద్దిగా సేఫ్టీగా ఉండాలి, పెద్దవి కావాలనుకుంటే 40లో మంచివి దొరుకుతాయి. మన షేర్ ఖాన్కిను బంటుగాడికి కొద్దిగా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని అవి పెద్దవి తీసుకొచ్చాను. ఎందుకంటే చిన్నవి అయితే వాటికి సరిపోవన్నమాట. గట్టిగా కాలు ఇదిలిచ్చినాయి అంటే ఎగిరి అవతల పడతాయి, ఆ తాడు కూడా సరిపోద్దు దీనికి. ఆల్రెడీ వీడికి వేసాను. పక్కన ఈ లోపల మా ఉన్నాడు కదా ఎర్రోడు, పిల్లలందరినీ తీసుకొచ్చేసి కొద్దిగా సంత ఎక్కువగా ఉంది కాబట్టి ఎక్కడ ఫీడ్ కనపడితే చాలు ముందు అక్కడికి వెళ్ళిపోతాడు. పాపం ఇవన్నీ తింటా ఉంటే షేర్ ఖాన్ ఇన్ని రోజులు చూస్తూ ఊరుకున్నాడు, కానీ వాడికి లేకుండా వెళ్ళి తినేయాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా పోండ్రా అని చెప్పి దెబ్బలాడతాడు. వాటి గురించి మా షేర్ ఖాన్ గాడికి ఒక అవగాహన ఉంది కాబట్టి ఫ్రీగా వదిలేస్తాడు. పాపం వీడు కొత్తోడు కదా బంటిగాడు, అందుకనే బిత్తర చూపులు చూస్తున్నాడు ఏం జరుగుతుందో తెలియక. వీడికి వేసింది కూడా సెకండ్స్లో అవి వచ్చి టకటక తినేసి వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకని పాపం చూడండి ఎలాగా నా ఫీడ్ ఏదని చెప్పి ఎత్తుక్కుంటా ఉన్నాడు. ఎక్కడ ఉంటాయి అవి వచ్చినాయి అంటే టకటక లాగేసి ఏరుకొని వెళ్ళిపోతాయి. వీడేమో నా ఇంకా బెత్తర చూపులు చూస్తూ ఉంటాడు, నా ఫీడ్ ఎదురా. ఇప్పుడు దాకా అయితే మన షేర్ ఖాన్ సామ్రాజ్యం అయితే చూసాము. సో వాటి ద్వారా ఇంకా ముందు ముందు ఇంకా డెవలప్ అవుతూ ఉంటాయి జాగ్రత్త చేసుకుంటే. ఇక్కడి నుంచి ఏంటంటే మన బంటుగాడి సామ్రాజ్యం రాబోతుంది. ఆల్రెడీ వీడికి అప్పచెప్పిన పెట్ట అయితే గుడ్లు పెట్టి పొదుగుంది. సో మ్యాక్సిమం మనకి ఈ మంత్ చివరికల్లా మేబీ రావచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ అది పొదుగుడికైతే సిద్ధపడిపోయింది. ఇదే ఫస్ట్ కార్ అనమాట. ఫస్ట్ గుడ్లు తీసింది ఇప్పుడే పొదుగుతుంది అనమాట. దీనికి ఎలాంటి పిల్లలు వస్తున్నాయి అనేది కూడా చెక్ చేసుకోవాలి. పెట్ట కలర్ ఎలాంటివి పడుతున్నాయి, మన పుంజు కలర్ లాంటి ఎలాంటి ఎన్ని వస్తాయి అనేది. దీనికంటే ఒక టైం పెడతాను, పర్ఫెక్ట్గా టైం టైం బయటికి వెళ్ళిపోద్ది, తినేస్తుంది, వచ్చేస్తుంది గుడ్ల మీదకి. సో మనకి 21 డేస్ అనమాట టైము పర్ఫెక్ట్గా పిల్లలు అయితే రావడానికి. మన ఎర్రోడు కూడా రెడీగా ఉన్నాడు, త్వరలో గుడ్లు అయితే స్టార్ట్ చేస్తాడు. ఈసారి మరి వీడికి షేర్ ఖాన్ అప్పు చెప్పాలా లేకపోతే మన బంటిగాడి దగ్గర పెట్టాలా చూస్తాను. ఎందుకంటే ఆల్రెడీ మన షేర్ ఖాన్ అయితే ట్రయల్ వేసాము, మంచిగా వచ్చినాయి.
దాని ద్వారా ఏమేమి వస్తున్నాయి అనేది కూడా క్లారిటీ ఉంది. మన బంటిగాడికి అప్పు చెప్తే ఎలాంటివి వస్తాయి అనేది కూడా చెక్ చేసుకోవాలి. ముందు ముందు ఖచ్చితంగా అప్డేట్స్ ఇస్తాను ఫ్రెండ్స్ ఈ రెండిట్ల మీద. పాపం అదే పిలిచి రండి అని చెప్పి ఫీడ్ అయితే ఇస్తూ ఉంటే దానికి కూడా మిగల్చకుండా తినేస్తూ ఉంటాయి. అంత ఇదిలో ఉన్నాయన్నమాట. చాలా ఫాస్ట్ తినేసి వెళ్ళిపోయి కామ్గా మూల కూర్చుంటాయి ఉంటాయి, అలా ఉండవు. మళ్ళీ ఒకదానికొకటి నువ్వా నేనా అని చెప్పి సిద్ధపడతా ఉంటాయి. మరి పండగ వాతావరణం ఆ ప్రభావం వీటి మీద కూడా పడిందో ఏంటో చూడండి. ఆల్రెడీ పసుపు అయ్యి రాసుంటాను వీపుల పైన. పిల్లల్ని మెయింటైన్ చేసి పెద్ద పుంజును రెడీ చేయటం అంటే అది చిన్న విషయం అయితే కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఫీడ్ ఖర్చు బోల్డంత అవుతుంది. అలాగే వాటిని మెయింటెనెన్స్ చేయాలి. కంపల్సరీ వీటిని చూసుకోవడానికి అయితే ఒక పర్సన్ అయితే ఉండాలి. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఆల్రెడీ మనకు ఒకసారి గట్టి దెబ్బే తగిలింది. సో అలాంటి ఒక పరిస్థితుల నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మనకి నెంబర్ ఆఫ్ పక్షులు అలా కనపడినప్పుడు చిన్న చిన్న సందేహాలు భయాలు కూడా వస్తూ ఉంటాయి మన వెనకాలే. అదిగోండి ఫ్రెండ్స్, రెండు పిల్లల్ని అయితే చూడండి పసుపు రాసాను పైన. ఎందుకంటే అవి ఫుల్గా ఫీడ్ తీసుకొని పక్కెళ్ళి ఆడుకోకుండా చూడండి, మీకు తెలిసిందే కదా వాతావరణం వేడిగా ఉంది కాబట్టి అవి రెండు గట్టిగానే నువ్వా నేను పోటీ పోటీకి వెళ్తున్నాయి. వాటిని చూసి మిగతావి కూడా తయారవుతున్నాయి. సో నేను దగ్గరుండి వీటిని చాలా జాగ్రత్తగా కాపు కాసి టైం టు టైం వీటిని సరిచేయాల్సి వస్తుంది అక్కడికక్కడ. లేకపోతే నా మాట కూడా వింటలేదు ఒక్కోసారి. ఇప్పుడు మీ ఎదురుగా కనపడుతుంది కదా, మేబీ డ్యాగ కలర్ అయి ఉండొచ్చు. ముందు ఇదే రెచ్చగొట్టద్దు అనమాట అన్నిటిని. తర్వాత మన షేర్ ఖాన్ పిల్లలు ఉన్నాయి కదా, పాపం అవి మంచియే. ఇది వెళ్ళి రెచ్చగొడతాం వల్లే ఒకదానికొకటి అలాగా కలబడుతూ ఉంటాయి అనమాట. దీంట్లో మనకి రసంగులు కూడా ఉన్నాయి రెండు అయితే. జస్ట్ చిన్న పని మీద ఫుడ్ తీసుకుంటూ ఉండండి అని చెప్పి అలా బయటికి వెళ్ళి వచ్చానో లేదో చూడండి, అప్పుడే ఎంత పసుపు రాయాల్సి వచ్చిందో దాని బ్యాక్ సైడ్. దీనికేమో రెక్క పైన ఎక్కడా అసలు నేను చేయి పెట్టి లాగుతున్నా కానీ నా చేయిని కూడా పట్టుకొని పీకేస్తున్నాయి అనమాట. సో వీటితో చాలా జాగ్రత్తగా నేను మెయింటైన్ చేయాల్సి వస్తుంది. చిన్నపిల్లలు కాబట్టి మనం జాగ్రత్తగా అలా వెళ్ళి వాటిని విడదీయాల్సి వస్తుంది. పెద్దవైతే అస్సలు మనం అలాంటి ప్రయత్నమే చేయలేము. ఎందుకంటే ఏమాత్రం చిన్నగా అటు ఇటు అయినా కానీ మనకే ఎక్కువగా ఎఫెక్ట్ పడుద్ది. అందులో మా షేర్ ఖాన్ అయితే చాలా స్పీడు. ఒకసారి దీని దెబ్బ అయితే నాకు తగిలింది ఏలు మీద. ఇక అంతే, అప్పటి నుంచి దీంతో చాలా జాగ్రత్తగా ఉంటాను. ఇంకోటి, ఈవినింగ్ పూట మనం త్వరగా దాన్ని వదలకుండా కొద్దిగా లేట్ అయినా కానీ మనం దాని దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా మనకి ఇసుద్ది అనమాట ఎఫెక్ట్. ఆల్రెడీ అలాంటి షాకులు నాకు చాలాసార్లు ట్రీట్మెంట్లు అయినాయి అనమాట. ఇంకా అప్పటి నుంచి దీన్ని టైం టు టైం రిలీజ్ చేసి దాని గూటికైతే ఈవినింగ్ పూట పంపించేస్తూ ఉంటాను. దీని స్పెషాలిటీ ఏంటంటే స్పీడ్ ఎక్కువ, పంజా దెబ్బ కూడా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అలాగే ముక్కుతో పట్టుకొని గట్టిగా లాగేద్ది అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్లో అవతల దానికి మామూలుగా ఉండదు. కింద కనపడుతున్నాయి కూడా షేర్ ఖాన్ పిల్లలు, దాని చుట్టూ తిరుగుతూ ఉన్నాయి చూడండి. కొన్ని బయటికి గెంటేసినాయి అనమాట, వేరే దాని నుంచి వచ్చినాయి అవి. సో దీని చుట్టూ తిరుగుతూ ఉన్నాయి, ఇది కాపలా కాస్తూ ఉంది పిల్లలకి. సో ఇప్పుడు దాకా అయితే మన షేర్ ఖాన్ సామ్రాజ్యం చూసాం. ఇక నుంచి మన బంటుగాడు సామ్రాజ్యం అయితే రాబోతుంది. దానికోసం వెయిట్ చేస్తున్నాను నేను కూడా. ఫ్రెండ్స్, నేనైతే ఎక్కడో చూసింది ఎవరో చెప్పినవి కాదు, డైరెక్ట్గా నేనే ఎక్స్పీరియన్స్ వీటి మీద చేస్తూ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.